హాయ్ అండి, welcome back to my channel. మీకు నాగమ్మ టెంపుల్ చూపిస్తున్నా. ఇది మంతిన్ దగ్గర తాడిచెర్లలో ఉందండి. ఇది అడవి ప్రాంతంలో ఉంది. చూడండి, పక్కన అంత అడవే ఉంది, ఫారెస్ట్ ప్రాంతంలో ఉంది. మంతిన్ దగ్గర తాడిచెర్ల. చాలా బాగుందండి టెంపుల్. నాగమ్మ తల్లి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. చూడండి మీకు ఎలా ఉందో చూపిస్తున్నా. ఇక్కడ కూడా కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయంట. చాలా బాగుంది టెంపుల్. నాగమ్మ తల్లి మంచిగా కనిపిస్తుంది. వెలిసిన టెంపులే అండి ఇది కూడా. మీకు అన్ని వెలిసిన టెంపుల్, నిత్యం పూజ జరిగే టెంపుల్ చూపిస్తున్నా. చూడండి ఎలా ఉందో నాగమ్మ తల్లి, ఎంత బాగుందో. ఇక్కడ ఫుల్ కోతులు ఉన్నాయండి, కోతులు కూడా కనిపిస్తున్నాయి చూడండి. టెంపుల్ చాలా పెద్దగా మంచిగా పీస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. అడవి ప్రాంతంలో చుట్టూ చెట్లతోని పచ్చని గ్రీనరీతో ఉందండి. చూడండి ఎంత బాగుందో టెంపుల్. అమ్మవారిని కూడా చూపిస్తా లోపల అమ్మవారు కూడా. ఇది టెంపుల్ ఎంట్రన్స్. గజస్తంభం ముందు కనిపించింది కదా గజస్తంభము. ఎంత టెంపుల్ బాగుంది, చుట్టూ పరిసరాలు వాతావరణం అంతా బాగుంది. సమ్మర్లో వెళ్తే ఇంకా బాగుంటుంది. మేము సమ్మర్లోనే వెళ్ళినాం మొన్న రీసెంట్గా. చూడండి ఎంత బాగుందో టెంపుల్. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా కోరిన కోరికలు నెరవేరుతాయి అంటే మీరు కూడా మంచి కోరుకోండి. మీకు అంతా మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నా. చూడండి అమ్మవారు కనిపిస్తుందా, నాగమ్మ తల్లి ఇలా వెలిసిందండి. నాగమ్మ తల్లి మంతిని దగ్గర ఉంటుంది, తాడిచెర్ల గ్రామంలో మంతిని దగ్గర ఉంటుందండి. ఇది అడవి ప్రాంతంలో ఉంది, రోడ్డుకు దగ్గరలోనే ఉందండి, హైవే రోడ్డుకి దగ్గరలోనే ఉంది టెంపుల్. చూడండి అమ్మవారు ఎంత బాగుందో, నాగమ్మ తల్లి సర్ప రూపంలో ఎంత పెద్దగా ఐదు పడగలు ఇప్పి ఉంది చూడండి, ఎంత బాగుందో టెంపుల్. చాలా మంది భక్తులు ఎప్పుడు వస్తూనే ఉంటారు, మంచిగా పూజలు జరుగుతాయి, కోతులు అందరూ.
కోతులు మాట.
చూడండి ఎంత బాగుందో. Please subscribe to my channel. అందరూ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. Thank you.